సూర్యాపేట జిల్లా సుల్తాన్పూర్ తండా గ్రామ పంచాయతీలో సర్పంచ్ పదవి ఏకగ్రీవం దిశగా అడుగులు పడుతున్నాయి. మొత్తం 6 వార్డులు 390 మంది ఓటర్లు ఉన్న గ్రామంలో సర్పంచ్ పదవి బీసీ మహిళ రిజర్వుగా ప్రకటించారు. తండాలో బీసీ వర్గానికి చెందిన ఒకే ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో మహిళా అభ్యర్థిత్వానికి అర్హురాలు సుభానా మాత్రమే కావడంతో ఆమెనే సర్పంచ్గా ఏకగ్రీవం చేయనున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. అయితే ఈ గ్రామంలో ఎస్టీ జనాభా అధికంగా ఉన్నందున రిజర్వేషన్ ఎస్టీకి కేటాయించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఎస్కే సుబానా, మాది సుల్తాన్పురం తండా, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. ఇది ఎస్టీ, ఇక్కడ మొత్తం ఎస్టీ కుటుంబాలు ఉన్నాయి. మాదొక్కటే బీసీ కుటుంబం ఉంది. మేము బీసీ లేడీ రిజర్వేషన్ వచ్చింది. నేను ఒక్కదాన్నే ఉన్నా. అందరూ మా తండా ప్రజలంతా ఏకగ్రీవంగా మాకు ఉండి మాకు సపోర్ట్ చేసి మాకు మంచిగా ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అన్నీ అందరికీ న్యాయం చేస్తామని అనుకుంటున్నాం. నా పేరు ఎస్కే సుబానా.
షేక్, నా పేరు ఎస్కే జానీ, సుల్తానపురం తండా, మఠంపల్లి గ్రామస్తులను. 30 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. మేము బీసీ కుటుంబానికి చెందిన వాళ్ళం. ఇక్కడ దాంట్లో నా భార్యకి షేక్ సుబానాకి రావడంతో నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి గవర్నమెంట్కి మేము చాలా సంతోషంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కూడా సుల్తానపురం గ్రామ ప్రజలకి అన్ని న్యాయపూర్వకంగా సేవ చేస్తాము, సుల్తానపురం తండాన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.